ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు బీరువాని ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి, అలాగే బీరువాలో డబ్బులు పెడితే డబ్బులు నిలబడడం లేదు, నిజంగా బీరువా వాస్తు ప్రకారం పెట్టుకుంటే డబ్బులు వస్తాయా, అలాగే బీరువాలో ఏ వస్తువులు పెట్టుకుంటే డబ్బులు నిలబడతాయి, ఇలాంటి క్వశ్చన్లు చాలామంది కామెంట్స్లోనూ మెయిల్స్లో అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు నేను ఒక అద్భుతమైన బీరువాలో ఉన్న బీరువాలో పెట్టుకోవాల్సినవి, బీరువా పెట్టుకునే విధానాన్ని మీకు చెప్తాను. మనందరికీ కూడా ఉంటే అద్దెలో అద్దెకి ఉండేవారు ఉంటారు, సొంత ఇంట్లో ఉండేవారు ఉంటారు, కొంతమంది కబోర్డ్స్ కట్టించుకుంటారు, కొంతమంది ఇలా మెటల్ బీరువాలు పెట్టించుకుంటూ ఉంటారు. ఇది ఒక మిత్రుడి ఇంటికి రావడం జరిగింది. మిత్రుడికి సలహా ఇవ్వడం జరిగింది. బీరువాని అతను అంతకుముందు ఏ డైరెక్షన్లో పెట్టుకున్నాడు, ఎలా పెట్టుకున్నాడు, ఇవన్నీ మీకు చెప్తాను. తర్వాత మార్చిన తర్వాత ఏం జరిగింది, ఎలాంటి మంచి పరిణామాలు జరిగాయో కూడా మీకు చెప్తాను. ఏ వస్తువులు పెట్టుకోవడం వల్ల ధనం అనేది ఎలా వచ్చిందో కూడా మీకు చెప్తాను. సహజంగా మన మనకి శాస్త్రం అంటే వాస్తుశాస్త్ర ప్రకారం డబ్బుని ఎక్కడైతే మనం పెట్టుకుంటామో, అలాగే వస్తువులు, విలువైన వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం. ఈ వస్తువులు పెట్టుకునే వాటిని మనం బీరువాలోను, కబోర్డ్లోను, అలాగే పాత రోజుల్లో బాక్సులా ఉండేవి, వాటిని వాటిలో పెట్టుకుంటూ ఉండేవారు. ఎందుకంటే దీంట్లో బరువు పెడతాం కాబట్టి ఇది నైరుతి మూల పెట్టుకోవాలని శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఏ బరువు అయినా సరే మన ఇంట్లో బరువైన పదార్థాలు మీకు దక్షిణ దక్షిణ భాగంలో నైరుతిలో ఉండాలి, లేదంటే పడమర వైపు ఉండాలి, బరువైన భారం అంటే వాస్తురీత్యా ఉండాలి మనం చెప్పుకుంటూ ఉంటాం. బీరువాని ఉత్తరముఖంగా పెడితే లేదా తూర్పు ముఖంగా పెట్టినా, పడమర ముఖంగా పెట్టినా, లేదంటే మనం దక్షిణ ముఖంగా పెట్టినా ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ కూడా మీకు క్లియర్ చేస్తాను ఇప్పుడు. అలాగే బీరువాలో ఏం పెట్టుకుంటే, ఏ వస్తువులు పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, అది కూడా చెప్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు అవకాశం ఉన్నంత వరకు మీ బీరువాని ఉత్తరముఖంగా పెట్టండి. అంటే మీరు బీరువా ఓపెన్ చేస్తే, అంటే బీరువా వెనక భాగం దక్షిణం వైపు ఉండాలి.
ముందు భాగం ఉత్తరం చూస్తూ ఉండాలి. ఇలా ఉంటే కనుక అంటే బీరువా పెట్టుకునే అవకాశం ఉన్నప్పుడు ఏ గదిలో అయినా సరే ఒక గది ఉందనుకోండి, దాంట్లో నైరుతి మూల బీరువా పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం కబోర్డు ఉంటే ఏ బాధ లేదు. కబోర్డు లేకపోతే ఒకవేళ ఖాళీ ఉండి ఏ గదిలో అయినా సరే నైరుతి మూల బీరువా పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. మీకు ధనం రావాలి, ఇబ్బడిముడిగా ధనం రావాలి, అలాగే ధనం ఇంట్లో నిలబడాలి. ఆర్థిక అవసరాలకి ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ధనం మన ఇంట్లోకి రావాలనుకున్నప్పుడు మీరు బీరువాని నైరుతి మూలకు పెట్టుకోండి. బీరువా ఓపెన్ చేస్తే మీరు మీ ముఖం దక్షిణ వైపు ఉంటుంది. బీరువా ఓపెన్ చేస్తే బీరువా ఓపెన్ చేసినప్పుడు ఉత్తర ముఖం ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, అలాగే ధనం కూడా మీకు వస్తూ ఉంటుంది. ఖర్చులు కూడా ఖర్చులు కూడా అంటే అధికంగా ఉంటాయా తక్కువగా ఉంటే అనుమానం వస్తుంది. ఖర్చులు మీ అదుపులో ఉంటాయి. Number one. Number two, మీకు దక్షిణం వైపు పెట్టుకునే అవకాశం లేదు. మీరు పడమర వైపు బీరువా వెనక భాగం ఉండాలి. ఓపెన్ చేస్తే మీరు పడమర వైపు చూస్తారు, ఓపెన్ చేస్తే తూర్పు వైపు ఉంటుంది. అప్పుడు డబ్బులు వస్తాయి. కానీ ఇది కూడా ఎక్కడ ఉండాలి? ఏ గదిలో ఉన్నా మళ్ళీ నైరుతిలోనే ఉండాలి. అప్పుడు అంటే ఇప్పుడు ఈ డైరెక్షన్ ఇటు పక్క తిప్పుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో ఎలా ఉంటుందంటే మీకు ధనం అనేది కాస్త సమస్యలుగా ఉన్నప్పటికీ కూడా, ఖర్చులు ఉన్నప్పటికీ కూడా కొంత మనశ్శాంతిగానే ఉంటుంది. లేదు మనం బీరువాని పడమర ముఖం అంటే పడమర వైపు పెట్టాం, అంటే తూర్పు వైపు పెట్టాం, గదిలో ఈశాన్య మూలగా ఇక్కడ పెట్టాం, ఓపెన్ చేస్తున్నాం, కీచులాట్లు ఉంటాయి, ధనం నిలబడదు, చేసిన అప్పులు తీర్చలేము. అలాగే అనేకమైన ఆర్థిక సమస్యల ద్వారా మనం డబ్బుని వృధా చేసుకుంటాం. అలాగే మీరు ఉత్తరంలో పెట్టాం అంటే బీరువాని తీసుకెళ్ళి కబోర్డు ఉంది అంటే డబ్బులు ఓన్లీ డబ్బు పెట్టుకునే బాక్స్ ఉత్తరం ఉత్తరం మూల పెట్టుకున్న ఇబ్బంది లేదు, పెద్ద బరువు ఉండదు కాబట్టి. ఇలా బీరువా రూపంగా ఉన్నది మాత్రం ఖచ్చితంగా ఉత్తరం వైపు పెట్టకుండా ఉన్న అంటే పెట్టకుండా ఉంటే ఉత్తమం. ఎందుకంటే ధనానికి సంబంధించిన బాక్సులో పెట్టుకొని కబోర్డు ఉంది కబోర్డులో పెట్టుకోవడం ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఖాళీ ఉన్న కబోర్డులో పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, ధనాన్ని బాక్సులో పెట్టి పెట్టుకోవచ్చు. కానీ ఇలా బీరువా రూపంగా ఉన్నది మాత్రం పొరపాటును కూడా ఉత్తరం వైపు అంటే వాయువు మూల మాత్రం పెట్టమాకండి. ఎందుకంటే మీకు ఆర్థిక సమస్యలు ఎప్పుడు ఎదుర్కొంటారు. అంటే మీకు నిత్యం ఎంత సంపాదించండి, ఎంత సంపాదించినా హారతి కర్పూరంలాగా ఆవిరైపోతూ ఉంటుంది. అదొక ఇంపార్టెంట్ పాయింట్. కబోర్డు ఉందండి, కబోర్డులో పెట్టుకోవచ్చా? పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు నైరుతిలో కబోర్డు ఉందండి, పెట్టుకోవచ్చా? ఇబ్బంది లేదు, పెట్టుకోండి. కానీ ఉత్తరం ఫేసింగ్ ఉండడం వల్ల ధనం అనేది వందకు వంద పర్సెంట్ నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా మిత్రులు చెప్పిన మిత్రుడికి ఒక మిత్రుడికి చెప్పడం, అతను సరేనండి మనం ఈ వీడియో చేద్దామన్నప్పుడు తను అంగీకరించడం, పెట్టుకోవడం జరిగింది. తనకి ఆర్థికంగా మంచి లాభాలు రావడం జరిగింది. తన అనుభవాన్ని నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే ఇది కరెక్ట్ డిగ్రీలో ఉత్తరంలో ఉంది. అలాగే ఇప్పుడు మనం అసలు బీరువాలో లక్ష్మీ అమ్మవారిని ఆకర్షించడానికి అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం ఏం పెట్టుకోవాలో, మీకు చూపిస్తున్నాను చూడండి. లక్ష్మీ గవ్వలు, అలాగే గోమతి చక్రాలు కూడా పెట్టుకోవచ్చు, లక్ష్మీ గవ్వలు పెట్టుకోవచ్చు. అలాగే ఇవి గింజలు, వీటిని తామర గింజలు అంటారు. ఈ తామర గింజల్ని రెండు మీ దగ్గర ఎక్కువ లేకపోయినా రెండైనా పెట్టుకోండి, రెండు అంటే రెండు అయినా పెట్టుకోండి. ఒక ఎర్రటి క్లాత్లో కానీ, పసుపు కలర్ క్లాత్లో కానీ, తెల్లటి క్లాత్లో కట్టుకొని చక్కగా అది వీటితో పాటు పచ్చకర్పూరం బాగా గుర్తుంచుకోండి. ఒక యాభై గ్రాములు పచ్చకర్పూరం కొనుక్కోండి, మంచిది. పచ్చకర్పూరం ఈ మూటగా కట్టండి. శుక్రవారం నాడు దేవుడి దగ్గర పెట్టి ధూపం చూపించండి. ఇలా బీరువా పెట్టి దాంట్లో లాకర్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. బట్టలు పెడతాం కదండి, ఇబ్బంది అవుద్దా అని చాలామంది అంటుంటారు. అది ఎప్పుడు తీయం కదా, నెలసరి టైంలో తీయకుండా ఉండండి, అంటుకోకుండా ఉండండి. ఏది ఇలాంటి వస్తువులను కానీ మిగతా వాటిని డబ్బులు తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు, భయాలు వదిలేయండి. కానీ చేయాల్సిన దాంట్లో ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది ఇలాంటివి చక్కగా మూటగా కట్టి బీరువాలో పెట్టండి. మీకు వారం వారం సాంబ్రాణి బొల్ల చూపిస్తూ ఉండండి, ధూపం చూపిస్తూ ఉండండి ఓపిక ఉంటే. లేదంటే అలా పెట్టి ఉంచండి. పచ్చకర్పూరం కంపల్సరీగా ఉండాలి. సుగంధ పదార్థాలు ఏదైనా సరే ఒక సెంటు బాటిల్ కూడా బీరువాలో పెట్టుకోండి, మంచి సెంటు బాటిల్ మంచిది పెట్టుకోండి, సువాసన వచ్చేది. ఇలా ఉండటం వలన ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటుంది, లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది, ఆకర్షింపబడుతుంది. కాబట్టి మీరు ఇవి చిన్న ప్రయత్నం, అంతకన్నా మనం కోటీశ్వరులు అయిపోతారు లేకపోతే మీరు అఖండ ఇదైపోతారు అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే మనకి ఒక్కసారి కనుక ధనాన్ని ధనాన్ని సాధి సంపాదించడానికి అవకాశం ఏర్పడిందా ఖచ్చితంగా మనం కోటీశ్వరులు అయితే చేస్తాం, దాంట్లో డౌటే లేదు. పాజిటివ్గా ఉండాలి. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుంది. ఈ అమ్మ అమ్మవారు ప్రకృతి స్వరూపం. మనం పరిపూర్ణమైన నమ్మకంతో మనం ఏదైతే చేస్తామో ఖచ్చితంగా మనకు వస్తుంది. బీరువాని ఎలా కాదని మాకు అవకాశమే లేదు, బీరువా పెట్టుకోవడానికి అవకాశమే లేదు, అసలు మేము డబ్బు మా దగ్గర అంత లేదు, మేము ఎక్కడోసారి పెట్టుకుంటూ ఉంటామంటే బొడ్లో పెట్టుకుంటాము, చీరకొంగు కట్టుకుంటాము అనే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. నేను ఒకటి చెప్తున్నాను మిత్రులారా, మనం ఎవరినైనా సరే ఏదైనా సరే మన పెద్దలు మన ఋషులు మనకి కొన్ని శాస్త్రాలు ఇచ్చారు. దాంట్లో మనకి అనువుగా ఉన్నది చేయగలిగేదని ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నేను బీ మాకు మాకు బీరువా పెట్టుకునే అవకాశం లేదండి, చిన్నది ఏదైనా బాక్స్లో పెట్టుకోవచ్చా, అది కూడా మీకు వీలైతే ఇలాగే పెట్టుకోండి. ఏంటి ఉత్తరం వైపు చూస్తూ పెట్టుకుంటే మీకు వచ్చే ధనం అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఖర్చులు మీ ఆధీనంలో ఉంటాయి, మీకు ఇబ్బందులు తగ్గుతాయి.
ఒకసారి ప్రాక్టికల్గా చేసి చూడండి. బీరువా మార్చుకోవడం ఏముంది, మామూలుగా ఇంట్లో కూడా చేసి చెక్ చేసుకోండి. ఒక పదిహేను రోజుల పాటు, తర్వాత నాకు మనకు సరిగా లేదండి, అవ్వలేదండి అనుకుని మళ్ళీ మార్చుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మన మనసు కొన్ని సందర్భాల్లో పరిపూర్ణంగా, అది కూడా మీరు గుర్తుంచుకోండి, ఇది డిగ్రీ చూసుకోండి అంటే కరెక్ట్గా ఉత్తర ముఖం చూస్తున్నట్టు ఉండాలి. ఉత్తరం వైపు ఉంటే ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిత్రులు కొంతమంది ఇలా బీరువాలకి స్టిక్కర్లు అంటిస్తూ ఉంటారు, రకరకాల స్టిక్కర్లు. నేను చెప్పాను అతనికి, బీరువా మీద అసలు ఎలాంటి స్టిక్కర్లు పెట్టకుండా ఉంటే ఉత్తమం. ఎప్పుడైనా మీరు దీపావళి టైంలో కానీ లేకపోతే మనకి హోలీ టైంలో కానీ స్వస్తిక్ లాంటిది వేసుకోవాలి. అతనికి చెప్పాను, మూడు నాలుగు తీసేశాడు, అలా ఒకటి ఉంచేశాడు. నేను అడిగాను, ఎందుగా ఎందుకు ఉంచావు అని అడిగాను. ఆ ఎప్పుడో బీరువా కొన్నప్పుడు పెట్టామండి, అందుకే అలా ఉండిపోయినాయి అని చెప్పాడు. స్టిక్కర్లు లాంటివి వేయమాకండి, ఎందుకంటే దేవతా స్టిక్కర్లు కానీ మనం రకరకాలు అంటిస్తూ ఉంటాం, అలాంటి అంటించమాకండి. ఎందుకంటే దాన్ని మనం ఒక ధనాగారంగా చూద్దాం, అలాగే అద్భుతమైన శక్తిగా చూద్దాం. ఇలా దైవాంశ వస్తువులు పెట్టి చూద్దాం, ఖచ్చితంగా మంచి మార్పు వస్తుంది. అలాగే ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర క్యాష్ రూపంలో అంటే డబ్బు రూపంలో మీరు ఎవరి దగ్గర నుంచి అయినా తెచ్చుకున్నప్పుడు, అంటే బయట అప్పు కావచ్చు, లేదా ఏటీఎం నుంచి తెచ్చుకున్నప్పుడు కావచ్చు, నేను డబ్బులు కూడా చూపిస్తున్నాను. ఇలా తెచ్చుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒక కేజీ కల్లుప్పు తీసుకోండి, దొడ్డుప్పు, రాతి ఉప్పు, ఒక గాజు బౌల్లో పోసుకోండి, లేదా ఒక స్టీల్ బాక్స్లో పోసుకోండి. దాని మీద ఒక తెల్లటి కాగితం, చక్కగా ఒక తెల్లటి కాగితం పైన వేయండి. తెల్లటి కాగితం వేసి ఏం చేస్తారంటే ఆ డబ్బులు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు దాని మీద పెట్టండి. పెట్టి తర్వాత బీరువాలో పెట్టుకోండి. మీరు చూడండి, ఎలాంటి ఇంపాక్ట్స్ లేకుండా మీకు దినదినాభివృద్ధి కలుగుతుంది. అంటే చాలామంది అన్ని చేస్తున్నా కలిసి రావట్లేదంటే కొన్ని సమస్యల వల్ల కలిసి రావు, అది మనకి అనుభవపూర్వకంగా తెలుస్తాయి. అది ఇంకా రోజు రోజు నేర్చుకుంటాం కాబట్టి కొన్ని రోజులకి మనకు అలవాటు అవుతుంది. మిత్రులారా, బీరువా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మీకు వీలైన బట్టి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఉత్తరముఖంగా ఉంటే ధనం అనేది వందకు వంద పర్సెంట్ రావడం జరుగుతుంది. ఇది మాత్రం పక్కా. ఇది ప్రాక్టికల్గా మనం ఏదైనా సరే ప్రాక్టికల్గా చేసినప్పుడు అర్థమవుతుంది. చాలామందికి అర్థం కాదు, కొంతమంది కలిసి రావచ్చు, కొంతమంది కలిసి రాకపోవచ్చు అనుకుంటారు. ఉత్తరముఖంగా నైరుతి మూల కనుక బీరువా ఉండి ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. తూర్పు ముఖంగా పెట్టుకోవచ్చు. చిన్నది ఏదైనా డబ్బా ఉన్న డబ్బాలాగా అంటే ఒక లాకర్ లాంటిది పెట్టుకొని సో ఉత్తరం వైపు కబోర్డు ఉండి దాంట్లో పెట్టుకున్న ధనం వస్తుంది. కానీ మనకి పక్కాగా బీరువాల్లాగా ఉన్నప్పుడు మాత్రం, ఇలా ఉన్నప్పుడు మాత్రం పక్కాగా గుర్తుంచుకోండి, నైరుతి మూల ఉత్తర ముఖం చూసే విధంగా పెట్టుకోండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.